100కు 100% మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఈ ప్రభుత్వం మంచి చేస్తుందనే చెప్తున్నారు వాళ్ళు కూడా. ఇది ఒక మార్పుకు నాంది, ఇంకా మారుతారు వీళ్ళు అని చెప్పి నమ్మకం మాకుంది. ఎందుకంటే ఒక భావోద్వేగమైనటువంటి ఆలోచన విధానంతో ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డిని కానీ వైఎస్ఆర్సీపీ పార్టీని కానీ నమ్మినారు, కానీ ఎక్కడ కూడా మంచి చేసిందనేది లేదు, వాళ్ళు మంచి జరిగిందనేది కూడా లేదు, వాస్తవ రూపంలో మంచి జరిగింది కూడా ఏమీ లేదు. ఈ రోజున మైనారిటీల పక్షపాతిగా ఎవరైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ మాత్రమే అని చెప్పేసి కూడా చెప్తాను. ఇమాం మౌజన్ల గౌరవ వేతనం ఇవ్వడమే కాదు, ఈ నియోజకవర్గంలో గ్రామాల్లో నివసించేటువంటి ఇమాం మౌజన్లకు ఎవరికైనా ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించి ఇస్తామని చెప్పేసి కూడా చెప్తాను. స్థలం లేకపోయినా కూడా స్థలం కేటాయించి మరీ కట్టిస్తాము, అప్లై చేసుకోమని చెప్తాను. మరి ఇంత పెద్ద ఎత్తున మైనారిటీల సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు కాంక్షించేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే అని మళ్ళొకసారి జగన్మోహన్ రెడ్డికి ప్రజలకు తెలియజేస్తాను. ముస్లిం మైనారిటీ వర్గాల్లో కూడా వచ్చే రోజుల్లో ఖచ్చితంగా చర్చ జరుగుతుంది. వాళ్ళ మంచి కోరేటువంటి ప్రభుత్వం నాయకుడు చంద్రబాబు నాయుడు గారే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమే అని చెప్పేసి నిర్వివాదంగా తెలియజెప్పేటువంటి కార్యక్రమం కూడా వాళ్ళలో చర్చ జరుగుతూ ఉంది. అంతేకాకుండా అన్ని మండలాల్లో కూడా మైనారిటీ ఫంక్షన్ హాల్ కూడా కట్టేటువంటి కార్యక్రమం కూడా ముందుకు తీసుకుపోతున్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, వచ్చే రోజుల్లో నా వంతుగా మైనారిటీలు ఎక్కువ నివసించేటువంటి నియోజకవర్గ ప్రతినిధిగా ఏదైతే మైనారిటీల విద్య కోసం రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం, వాళ్ళ విదేశీ విద్య కోసం రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కొంచెం డబ్బులు కట్టాల్సి ఉంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో అది కుంటుపడింది. దాన్ని పునరుద్ధరించడానికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా దాన్ని మళ్ళీ మొదలుపెట్టేటువంటి కార్యక్రమానికి కూడా మా వంతు కృషి చేసి ఫలితాలను సాధిస్తామని చెప్పేసి మైనారిటీలకు తెలియజెప్తున్నాం. ఈ రోజున ప్రజల్లో ఒక సామాజిక చైతన్యం వస్తూ ఉంది. పెన్షన్, సామాజిక పెన్షన్లు అనేది ఒక విప్లవం ఇది. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద పిల్లలకు డబ్బులు వేస్తాం అనేది ఒక విప్లవం ఇది, ఒక సామాజిక విప్లవం ఇది. భారతదేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా 34,000 కోట్ల రూపాయల సంక్షేమానికి ఒక సంవత్సరంలో కేటాయించినటువంటి పరిస్థితులు ఏ రాష్ట్రంలోనూ ఏ ప్రభుత్వం చేయలేదు. కేవలం ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే చేస్తున్నారు మరొకసారి చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి కలలు కంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి నాయకులు కలలు కంటున్నారు, పదే పదే ఏదో ఆలోచన చేసుకుంటున్నారు. ఈ సోషల్ మీడియాలో రాసుకుంటేనో లేదంటే మీరు అరుగుల మీద కూర్చొని చెప్పుకుంటేనో, లేదా జగన్మోహన్ రెడ్డి బెదిరించడానికి రఫా రఫా అనో లేదంటే 2.0ని బెదిరించేటువంటి పరిస్థితి.